అద్దె భవనాల్లో కొనసాగుతున్న హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలంటూ karimnagar ఎస్ఎఫ్ఐ ఆందోళన దిగింది. జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి శ్రీకాంత్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ డీడీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వెంటనే విద్యార్థిని విద్యార్థులకు వేర్వేరుగా కొత్త హాస్టళ్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ హాస్టళ్లలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలన్నారు. చాలా వరకు హాస్టళ్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయని వాటిని సొంత భవనాల్లోకి మార్చాలన్నారు. Subhash Nagar girls hostel boys పూర్తిగా శిథిలావస్థకు చేరుకుని డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయని వాటికి నూతన భవనాలు నిర్మించాలని కోరారు. సుభాష్ నగర్ హాస్టల్లో రాత్రి సమయాల్లో బయటి వ్యక్తులు గోడలు దూకి డోర్లు కొడుతున్న పరిస్థితి ఉందని, దీంతో హాస్టల్లోని అమ్మాయిలు భయాందోళనకు గురవుతున్నారన్నారు. అధికారులు స్పందించి రాత్రి వేళలో సుభాష్ నగర్ హాస్టల్ చుట్టూ పోలీసులను పెట్రోలింగ్ చేయించాలని వారు డిమాండ్ చేశారు. రామ్నగర్ హాస్టల్లో విద్యార్థులకు కనీసం సరిపడా వసతి గదులు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దానికి నూతన భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు.
ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీడీడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు karimnagar లో ఉన్న సంక్షేమ హాస్టల్ అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలు ఇవ్వాలన్నా కానీ ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోని పరిస్థితి లేదు. అదేవిధంగా దాదాపు పెండింగ్లో చాలా వరకు ఈరోజు మెస్ కాస్మోటిక్ ఛార్జీలు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా karimnagar లో చాలా వరకు హాస్టల్ ఈరోజు శిథిలావస్థలో ఉన్నాయి. karimnagar లో చూసుకున్నట్టయితే కార్ఖానగడ్డ ఈరోజు బాయ్స్ హాస్టల్ కావచ్చు, అదేవిధంగా సుభాష్ నగర్లోని గర్ల్స్ హాస్టల్ కావచ్చు. ఈరోజు సుభాష్ నగర్ గర్ల్స్ హాస్టల్లో దాదాపు బయటి వ్యక్తులు చాలాసార్లు ఇప్పటికీ లోపలి దూకిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్ఎఫ్ఐగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈరోజు 100 కాల్ చేసి 2-3 సార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఈరోజు అధికారులు ఇప్పుడు కూడా స్పందించలేని పరిస్థితి ఈరోజు సుభాష్ నగర్ హాస్టల్లో కనిపిస్తుంది.